Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్ అలాగే పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఆదివారము 10వ తారీఖున, అలాగే 8వ నెల 2025 సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లోను 15 కిలోల బాక్సే, పలమనేర్ మార్కెట్ 15 కిలోల బాక్సే. ఫస్ట్ అయితే కనుక పలమనేర్ మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్ చూద్దాము. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అనుకోటి టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 450 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550, 650, 750 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. వడ్డిపల్లి మార్కెట్ 750 రూపాయలు టాప్ ధర. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 500 అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600, 650, 700 అయితే టాప్ ధరలో పోతున్నాయి. పలమనేర్ మార్కెట్ 700 టాప్ ధర 15 కిలోల బాక్సు. వడ్డిపల్లి మార్కెట్ 750 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు మార్కెట్లలో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. వర్షాలు పడుతున్నా కానీ సరుకు ఏమో బాగానే వచ్చింది. రేట్లు అయితే నిన్నటి మీద 50 రూపాయలు అయితే పెరిగింది. వడ్డిపల్లి మార్కెట్ ధరలు అయితేనే బాగానే పోతున్నాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.